హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం గుంటూరులో ఉన్న ఎంబీ ఫ్యాషన్స్కి అయితే వచ్చేసాము. Mb fashions near avula sangam, seventh line, Guntur. Complete details address డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోవచ్చు. నియర్ బై ఉంటే డైరెక్ట్గా షాప్కి విజిట్ చేయొచ్చు, లేదు అనుకుంటే కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు.
అయితే ఈరోజు కొత్త కలెక్షన్స్ వచ్చేసాయి, పట్టు శారీస్ అనమాట. స్పెషల్లీ పట్టు శారీస్ కలెక్షన్స్, అది కూడా తక్కువ ప్రైస్కి అయితే హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు. Pulachi పట్టు శారీస్. సో అస్సలు మిస్ అవ్వద్దు. హోల్సేల్ పర్పస్కి తీసుకోవచ్చు, రీటైల్ కూడా తీసుకోవచ్చు. మెయిన్లీ హోల్సేల్ పర్పస్కి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాము. ఎవరైనా శారీ బిజినెస్ చేస్తూ ఇంటి దగ్గర సో స్టాక్ కావాలి శారీస్ తక్కువ ప్రైస్కి అని వెతుకుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి బెస్ట్ అంటే బెస్ట్ ఆప్షన్ అనమాట ఎంబీ ఫ్యాషన్స్. సో అడ్రస్ అయితే డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. మీరు Guntur bus stand and railway station ఎక్కడికి వెళ్ళైనా ఒక్కసారి వీళ్ళకి కాల్ చేశారు అంటే అడ్రస్ విషయంలో మీరు కన్ఫ్యూజన్ వచ్చినట్లయితే చక్కగా వాళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుని వాళ్ళ షాప్కి తీసుకువెళ్తారు. ఇది ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రమే అనమాట. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఈ శారీస్ కలెక్షన్సే కాకుండా ఇంకా వీళ్ళ దగ్గర చాలా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు వాళ్ళని కాంటాక్ట్ అయినట్లయితే సో చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు, హ్యాపీగా మీరు కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాం. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు నెహ్రూ నగర్ ఎంబీ ఫ్యాషన్స్ నుంచి మీకోసం ఒక కొత్త ఐటమ్స్ తీసుకొచ్చాం. కార్తీక మాసం, క్రిస్మస్, సంక్రాంతి వీటన్నిటికీ ముందు కొనుగోలు చేసి పెట్టుకుంటే ఎవరైతే కొనుగోలు చేస్తారో వాళ్ళందరికీ ఒక స్పెషల్ బెనిఫిట్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాలుగు వేల ఐదు వందల రూపాయలు బయట అమ్ముతారు. ఇది ఇది Pulachi పట్టండి. ఇదంతా చూపించమ్మా, ఇది ఎంత బాగుందో చూడండి. ఇది మొత్తం వీవింగ్ అండి. ఈ శారీ బయట బ్రైడల్ కలెక్షన్ చెప్పి డిఫరెంట్ అని చెప్పి ఏదో చెప్పి మీ దగ్గర నాలుగు వేలు ఐదు వేలు తీసుకుంటారండి. మన దగ్గర అయితే ఎంబీ ఫ్యాషన్స్ లో చాలా అంటే చాలా రేట్ తక్కువ ఉంటుంది. శారీ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. బ్లౌజ్ హ్యాండ్స్కి అయితే అది వస్తుంది. శారీ చూడండి ఎంత బాగుందో. రేట్ అయితే రివీల్ చేయలేదు, రేట్ చెప్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. హోల్సేల్స్ కి ఇది ఒక స్పెషల్ బెనిఫిట్ అండి. పది చీరలు అయితే ఇలా వస్తాయి, టెన్ శారీస్ ఇలా వస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకోవాలి. హోల్సేలర్స్ కి మాత్రమేనండి ఇది. హోల్సేలర్స్ కి మాత్రమే ఈ స్పెషల్ బెనిఫిట్. హోల్సేల్ అండి. మన రేట్ ఎక్కడ ఇవ్వరండి, ఎవరు ఇవ్వలేరు. ఇది హోల్సేల్ లో మీరు కొనుగోలు చేయాలంటే సెవెన్ ఫిఫ్టీ సేల్ చేస్తున్నారు ఇక్కడే. షాప్ పేరు అయితే వద్దు. చాలా అంటే చాలా తక్కువ. ఒక్క శారీ మీద సపోజ్ టూ హండ్రెడ్ డిఫరెన్స్ వచ్చిందంటే మీకు ఎంత డిఫరెన్స్ వస్తుందో చూడండి. సెవెన్ హండ్రెడ్ హోల్సేల్ లో ఉంది. రిటైల్ లో ఇదైతే ఎవరికి నచ్చిన రేటు వాళ్ళు అమ్ముతారు, నాలుగు వేలు, మూడు వేలు, ఐదు వేలు అట్లా. సో మొత్తం వీవింగ్ బ్లౌజ్.
మీకు శారీ కూడా అంతా చూపిస్తున్నానండి. వీవింగ్ చూడండి, బ్యాక్ చూపించాము. వీవింగ్ మీనాకరీ కూడా ఉందండి. ప్రతి శారీ కూడా మీనాకరీ ఉంది. Pulachi పట్టు బోర్డర్ చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా సూపర్ కలెక్షన్. హోల్సేల్స్ అండి, ఒక్క సింగిల్ శారీ అయితే ఉండదు, బండిల్ టు బండిల్ తీసుకోవాలి. శారీ చూడండి ఎంత బాగుందో. రేట్ అయితే చాలా తక్కువ అండి, చాలా తక్కువ. ఎన్ని పీసులు కొనుగోలు చేసిన బండిల్కి వచ్చి టెన్ వస్తాయి. ఫిఫ్టీ కావాలా, ట్వంటీ కావాలా, ఎన్ని కావాలంటే అన్ని. ఈ శారీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మన రేటు మీకు ఎక్కడ రాదండి. గుంటూరు అండి, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఎం అంటే మంచి బిజినెస్ అండి, గుర్తుపెట్టుకోండి. ఎం అంటే మంచి బిజినెస్, మంచి బెనిఫిట్స్ మన ఎంబీ ఫ్యాషన్స్ అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. ఇదిగో బ్లౌజ్ చూసారు కదండి, బార్డర్ కూడా చూడండి, మొత్తం వీవింగ్ అండి. ఏది కూడా ప్రింట్ కాదండి, ఇదంతా వీవింగ్ అండి. ఇది మొత్తం వీవింగ్ చూడండి, మొత్తం వీవింగ్. బ్లౌజ్ చూడండి, రిచ్ రిచ్ చాలా అంటే చాలా బాగుందండి. జకాట్ బ్లౌజ్ వచ్చింది. అలాగే ఇక్కత్తు నేను ఏవైతే చూపిస్తున్నానో అవి వస్తాయి దాదాపుగా బండిల్కి. ఇవ్వండి పళ్ళు కూడా రిచ్ రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చింది. శారీ మొత్తం ఇక్కత్ డిజైన్ అండి. చూడండి ఎంత బాగుందో చూడండి. రేట్ ఇంకా చెప్పలేదండి, చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. మినిమం టెన్ శారీస్ తీసుకోవాలి కదండి. ఒక్క చీర కొనుగోలు చేస్తే మీకు టెన్ శారీస్ వచ్చినట్టే మన ఎంబీ ఫ్యాషన్స్ లో. చెప్పాను కదా, ఎంబీ ఫ్యాషన్స్ అంటే మంచి బిజినెస్, మంచి బెనిఫిట్స్ అండి. మన అందరి బాధ్యత మన ఎంబీ ఫ్యాషన్స్ అంటే. ఇది నాలుగు వేలు ఉంటుందండి బయట. ఒక్క చీర ధరకి హోల్సేల్ ఆఫర్స్ లో మీకు మన ఎంబీ ఫ్యాషన్స్ లో ఒక బండిలే వచ్చేస్తుందండి. అలాగే టెన్ శారీస్ అండి, వీటిలో కూడా మీకు చూపిస్తాను చూడండి ఒక్కసారి. ఇవ్వండి ఎంత బాగుందో చూడండి. పల్లో, బ్లౌజ్, బ్లౌజ్ కూడా దాదాపు ఫైవ్ హండ్రెడ్ పైన అయిద్దండి ఇది. ఇవ్వండి మొత్తం మీనాకరీ అండి, మొత్తం వివింగ్. శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. ఎక్కడైనా వస్తుందా ఇది? బయట కొనుగోలు చేయాలంటే దాదాపు మీరు త్రీ థౌజండ్ పే చేయాలి. సో మన దగ్గర ఎలా ఉండదండి, చాలా అంటే చాలా వీవర్స్ దగ్గర నుంచి కొనుగోలు చేసి, డైరెక్ట్ వీవర్ దగ్గర నుంచి కొనుగోలు చేసి తక్కువ రేటుకి ఇస్తాం.
రేట్ అయితే చెప్తానండి. టెన్ శారీస్ బండిల్కి వస్తాయి. హండ్రెడ్ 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 శారీస్ కావాలా, ఫిఫ్టీ శారీస్ కావాలా అనేది మీరు చెప్పాలి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. ఫోన్ నెంబర్ కూడా చెప్తున్నాను, six three zero three six zero six nine six nine అండి. వీడియో కాల్ కూడా చేయొచ్చు, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా రెస్పాన్సిబిలిటీగా ఉంటాం, కస్టమర్కి చాలా రిసీవ్ చేసుకుంటాం. మీకు నచ్చిన బండిల్సే పంపిస్తాం. అయితే హండ్రెడా, ఫిఫ్టీయా, ట్వంటీయా, సింగిల్ శారీ అయితే ఉండదండి. చాలా అంటే చాలా తక్కువ. ఇది ఒకటే కదండి, మన దగ్గర ఇంకా చాలా రకాలు ఉంటాయండి. మానా ముదురై పట్టు ఉంటుంది, ఇంకా ఇక్కడ చాలా చాలా రకాలు ఉంటాయండి మన దగ్గర. ఇదిగోండి ఈ శారీ కూడా చూపించాము. ఇది చూడండి ఎంత బాగుందో. సో ఇందులో మీనాకరీ ఉంది, Pulachi పట్టండి. ఇంతకుముందు ఆల్రెడీ మనం సేల్ చేసిన పాత మా కస్టమర్స్ పాత కస్టమర్స్కి అయితే తెలుసు. చూడండి ఎంత పైతాని బార్డర్ వచ్చింది, ఎంత సూపర్గా ఉందో చూడండి. పళ్ళు చూడండి ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా రిచ్గా ఉంటుంది. సో మనం చేసేదే మార్జిన్ కోసం బిజినెస్ చేసేది. అది ఎక్కడ ఎక్కడ మీరు ఎతుకుతుంటారు. అది మన గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్లో ఫుల్ మార్జిన్ వస్తుంది. సో రేట్ అయితే రివీల్ చేయలేదండి. బయట త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ అమ్మే శారీస్ ఇవన్నీ కూడా మన దగ్గర రేట్ అయితే చెప్తాను, వెయిట్ చేయండి. చాలా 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 బాగున్నాయి వెరైటీస్ ప్రతి శారీ కూడా. ఇదిగోండి ఇవన్నీ కూడా హోల్సేల్లోనే సెవెన్ ఫిఫ్టీ పైన ఉన్నాయండి. చాలా చాలా ఇదిగోండి ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్రతి శారీ కూడా మీనాకరీ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, మీకేం డౌట్ ఉంటే చూడండి. ఏముంటుందండి, ఫ్రెష్ మిక్స్ ఇది. వాడు ఒరిజినల్ గా బాక్స్ పెట్టి సెట్ చేస్తే ఏంటంటే వాళ్ళు టూ థౌజండ్ పైన అట్లా హోల్సేల్ లో ఉంటుంది. రిటైల్ వచ్చేప్పటికి ఫోర్ థౌసండ్ షోరూమ్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఏంటంటే ఖర్చులు ఉంటాయి, చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి నచ్చిన వాళ్ళు అమ్ముతారండి. కస్టమర్కి నచ్చిన నచ్చితే చాలు వాళ్ళు మార్జిన్ తీసుకుంటారు. కానీ మనం అలా కాదు, ఇళ్ల దగ్గర అమ్ముకునే మహిళల కోసం వాళ్ళందరూ కూడా ఒక రూపాయి సంపాదించాలనే బాధ్యత అనమాట. తక్కువ రేటుకే మనం ఇవ్వాలి, కస్టమర్ కొనుగోలు చేయాలి. మీరే ఇప్పుడు మీరు ఎక్కడైతే బిజినెస్ చేస్తారో అక్కడ మీ రేటుకి మనకు దొరకకూడదు. దొరకనప్పుడే మీరు అక్కడ బిజినెస్ చేయగలరు. ఎవరైతే ఎంబీ ఫ్యాషన్స్ లో కొనుగోలు చేస్తారో ఖచ్చితంగా మీ అందరికి బెనిఫిట్స్ వస్తాయి. మీ అందరి బెనిఫిట్సే మా బాధ్యత. చూడండి ఇది ఎంత బాగుందో చూడండి. ఇది మీరు ఎంత తక్కువ అమ్మినా కూడా తక్కువే అనుకుంటారండి. ఎంబీ ఫ్యాషన్స్ లో కొనుగోలు చేస్తే అంత మార్జిన్ ఉంటుంది. నేను రేట్ చెప్తానండి, రేట్ చెప్పినాక మీకు ఒక ఐడియా వస్తుంది, ఆ కరెక్టే చాలా రీజనబుల్ ఉందని. ఇది చూడండి ఎంత బాగుందో.
చూడండి సార్, ఇది కూడా ఓపెన్ చేస్తున్నానండి, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. పళ్ళు చూపించండి, అదిరిపోతుంది పళ్ళు, బార్డర్ చూపించండి. సో మీనాకర్రీ ఉందండి, చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ కలర్కి ఇది ఎంత బాగుందండి, అంత బాగుంది. ఛాన్స్ రేటు ఎవరైతే వీడియో చూస్తారో వాళ్ళు టక్కుమని కాల్ చేయండి, ఎమ్మటే కాల్ చేయండి. ఎందుకంటే స్టాక్ ఐదు వేలు పీసులేనండి. యాభై మంది తీసుకుంటే అయిపోయింది, ముప్పై మంది తీసుకున్న మనిషి టూ హండ్రెడ్ శారీస్ తీసుకున్నా ఎక్కువ టైం ఉండదండి. మన కలెక్షన్ ఏదైనా సరే ఎమ్మటే అయిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటాయి. శారీ చూడండి, కట్టుకుంటే ఎంత లుకింగ్ ఉంటుందో చూడండి. బార్డర్ చూడండి ఎంత బాగుందో, పైతానీ బార్డర్స్, Pulachi పట్టు. సో ఈ కలెక్షన్ మ్యాక్సిమం మీకు ఎక్కడ కనపడదండి, ఎందుకంటే ఇవి షోరూమ్స్ లోనే ఉంటాయి. వాళ్ళంతా కూడా ఏంటంటే స్పెషల్ గా వెతికి వెతికి తీసుకొచ్చుకుంటారు. అలాంటి వివరం మనకి తక్కువకి ఇచ్చాడు, తక్కువకి ఇచ్చాడు కాబట్టి నేను కూడా తక్కువ మార్జిన్కి ఇస్తున్నాను. రేట్ అయితే చెప్తున్నానండి, నాలుగు వేల రూపాయలు ఉండే చీర హోల్సేలర్స్ కి మాత్రమేనండి, సింగిల్ శారీ ఉండదండి. కేవలం అంటే కేవలం బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. కేవలం అంటే గుర్తుపెట్టుకోండి, ఐదు వందలు ఒక్క చీర ఐదు వందలు కేవలం. సో ఒక బండిల్ తీసుకున్న వాళ్ళకి రెండు బండిల్స్ లాభం వచ్చినట్టే. పది చీరలు కొనుగోలు చేయండి, పదివేలు లాభం పొందండి. ఐదు వేల రూపాయలకి మీకు పది చీరలు వస్తాయండి. పది చీరలు అమ్మితే మీకు పదిహేను వేల రూపాయలు వస్తాయి. ఎక్కడ అనుకుంటున్నారా? గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ అండి. నెంబర్ నోట్ చేసుకోండి, six three zero three six zero six nine six nine, Guntur M B fashions అండి. చెప్పాను కదండి, ఎంబీ అంటే మంచి బిజినెస్, మంచి బెనిఫిట్స్ అండి. మన అందరి బాధ్యత మన ఎంబీ ఫ్యాషన్స్ అండి. మీ అందరి బాధ్యత కూడా, మీ అందరి లాభం మా బాధ్యత. మార్జిన్స్ మీ మార్జిన్సే మా లక్ష్యం అండి. ఇది చూపించాము ఒకసారి. చాలా అంటే చాలా బాగుంటాయి మన దగ్గర. చెప్పారు కానీ చాలా కలెక్షన్స్ ఉంటాయి, ఒక్కటే కాదు. ఇదిగోండి Pulachi పట్టు ఎంత బాగుందో చూడండి. పళ్ళు ఇవన్నీ చూడండి ఎంత బాగున్నాయో. సూపర్ కలెక్షన్ అండి, మిస్ అవ్వద్దు. వీడియో చూసిన వాళ్ళు ఎమ్మటే కాల్ చేయండి. చూడండి బార్డర్ చూడండి, అన్ని కూడా అద్దరు పట్టుకున్నాయండి కలర్స్. నేను చూపించిన టెన్ నేను ఏవైతే మీకు చూపించానో అవి టెన్ పీసెస్ మాక్సిమం అవే వస్తాయండి. టెన్ పీసెస్ బండిలు చూడండి. ఇది కూడా లుకింగ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో చూడండి. చూడండి మొత్తం వీవింగ్ అండి, ప్రింట్ కాదండి ఏది కూడా వీవింగ్. Pulachi పట్టు కలెక్షన్ ఎదిరిపోతుందండి. ఎంత తొందరగా బుక్ చేసుకుంటే అంత మంచిదండి. హోల్సేల్స్ మాత్రమే, సింగిల్ sarees ఉండవు. సో మన దగ్గర పట్టు sarees ఉంటాయి, అలాగే డైలీ వేర్ sarees ఉంటాయి, చాలా కలెక్షన్స్ ఉంటాయి.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయండి మన దగ్గర వెరైటీస్. ఇదిగోండి. సో ఇవన్నీ కూడా Pulachi పట్టులో మీకు చూపించాను, చూశారు. అలాగే బండిల్స్ కూడా చూపిస్తాను ఒక్కసారి. ఇదిగో టెన్ sarees బండిల్ వస్తుంది. ఇందాక ఏవైతే చూపించానో అవే వస్తాయండి దాదాపుగా. కవర్ ప్యాకింగ్తో ఉంటుంది. ఇదిగోండి ఇందాక నేను చూపించాను మీకు ఆల్రెడీ. ఎల్లో వస్తుంది. సో ఒకసారి మీకు డౌట్ ఉండకూడదని చూపిస్తున్నానండి. ప్రతి శారీ కూడా మీనాకరీ ఉంటుందండి ఖచ్చితంగా. పైతానీ బోర్డర్స్, Pulachi పట్టు. ఒక బండిల్లో ఇది ఒకటి మారి వచ్చింది. ఒకటి అర ఏదైనా మారితే మార మారొచ్చు. బార్డర్లెస్ ఎంత బాగుందో చూడండి క్లాత్. మొత్తం వీవింగ్ అనండి, ప్రతిదీ వీవింగే. కలెక్షన్స్ కి మన కోసం ఎదురు చూడక్కర్లేదు. ప్రతి వీడియో చూడండి, కొత్త కలెక్షన్ ఉంటుంది. ఎంబీ ఫ్యాషన్స్ ఏదైనా సరే కొత్త కలెక్షన్ ఉంటుంది. చీర అమ్మితే రెండు చీరలు లాభం వస్తాయి. అలాంటి కలెక్షన్ మనం తీసుకొస్తామండి. వీడియోలో చూపించినవి వస్తాయి అనేది మీకు చూపిస్తున్నాను. మీరు స్క్రీన్ షాట్ కూడా తీసుకోవచ్చు. అన్న ఇది వచ్చింది కదా, అది పంపించలేదన్న మీరు అనొద్దు. ఇవ్వండి, ఇది ఎంత బాగుందో చూడండి, కౌసు వచ్చింది. ఇట్లా వస్తాయండి బండిలు. ఇదిగో మా బండిల్స్ ఇక్కడ చూపించు. ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి. బెల్ట్ బేల్ కావాలంటే బెల్ట్ బేల్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్స్ ఉంటాయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది six three zero three six zero six nine.
చెప్పాను కదా మేడం, six nine.
Pulachi పట్టు వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఎమ్మటే కాల్ చేయాలి. స్టాక్ అయితే చాలా తక్కువ ఉంది, మినిమం ఐదు వేలు పీసులే ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది, వీవింగ్ ఉంది. Pulachi పట్టు రేర్ సూపర్ కలెక్షన్స్ ఉంటాయి. రేట్ అయితే చెప్పాను కదండి, బయట నాలుగు వేల రూపాయలు అమ్మే చీర కేవలం మన దగ్గర ఐదు వందల రూపాయలు హోల్సేల్ రేట్ అండి. హోల్సేల్ అంతకు మించి హోల్సేల్ రేట్ మన ఎంబీ ఫ్యాషన్స్ లో చెప్పాను. మళ్ళా మళ్ళా మీకు చెప్పక్కర్లేదు. మన ఎంబీ ఫ్యాషన్స్ అందరూ కూడా మీ అందరికీ బెనిఫిట్స్ ఇవ్వాలనేది మా బాధ్యత అండి. మీ అందరికీ మంచి బెనిఫిట్స్, మంచి బాధ్యత ఎంబీ ఫ్యాషన్స్ అండి. గుంటూరు నెహ్రూ నగర్ అండి. మీకు స్క్రీన్ మీద మన నంబర్ ఉంటుందండి, వీడియో కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. ఇదిగోండి కలెక్షన్ చూడండి ఎంత బాగుంది. ఈ శారీ కూడా ఇందాక నేను చాలా శారీస్ చూపించాను, ఇది కూడా చాలా బాగా నచ్చింది, చూపించలేదు అందుకని చూపించాను. గుర్తుపెట్టుకోండి, గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. Pulachi పట్టు కావాల్సిన వాళ్ళు ఎమ్మటే కాల్ చేయండి six three zero three six zero six nine six nine. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం. Guntur MB fashions.